నా పేరు పంజాల సురేష్ గౌడ్. నేను సోషల్ వెల్ఫేరు రాష్ట్ర చైర్మన్ని. ఇక్కడ బీబీ నగర్లో దాదాపు ఒక నేను చూస్తున్నాగా నలభై సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాగా మా తాతల నాటి నుంచి కూడా ఈ యొక్క గ్రౌండ్ క్రీడా ప్రాంగణము ఇక్కడ ఎలాంటి కన్స్ట్రక్షన్లు చేయకూడదని చెప్పేసి నేను గతంలో కూడా మేము వార్డు నెంబర్లు ఉన్నప్పుడు టూ టైమ్స్ కూడా తీర్మానం చేయడం జరిగింది. గతంలో కూడా ఇక్కడ ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్లు చేస్తుంటే కూడా డిస్మెంటల్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ ఈ హాస్టల్ శిథిల వ్యవస్థకు ఉన్నది. ఈ హాస్టల్ని ఎప్పటి నుంచో డిస్మెంటల్ చేయాలని పలుమార్లు మేము అధికారులకు మొరబెట్టుకున్నాము. అయినా ఇప్పటి వరకు కూడా ఈ హాస్టల్ని డిస్మెంటల్ చేయలేదు. ఈ హాస్టల్లో వ్యభిచారం, మందుదాగుడు, చిల్లర ఏషాలు అంతా ఇంట్లో యూత్ పొరగాలు రావడం, బర్రెలు గొర్రెలు ఇంట్లో కొట్టడము, చండాలం చేస్తున్నారు. ఇది ఎప్పుడు కూలిపోయేది తెలియదు. ఈడనేమో అన్ని అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఊరి నడుబొడ్డున ఉన్నటువంటి ఈ స్థలాన్ని, ఇంత పెద్ద స్థలం మనకు కావాలంటే ఎక్కడ కూడా దొరకదు, డబ్బులు పెట్టినా కూడా దొరకదు. ఇది మన గ్రామ కంఠానికి సంబంధించిన భూమి. ఈ భూమిలో గతంలో ఈ క్రీడా మైదానంలో గతంలో కూడా జిల్లా స్థాయికి సంబంధించిన క్రీడలు నడుస్తుండేది. వాలీబాలు, టెన్నిసు, టెన్కేటు, తర్వాత కబడ్డీ, ఖోఖో ఇలాంటివన్నీ జిల్లా స్థాయిలో ఇక్కడ నడిచేది. బీబీనగర్ మండల కేంద్రం అని అంటే ఒక పెద్ద పేరున్నది. అలాంటిది దీన్ని కొంతమంది అధికారులు వాళ్ళకు అవగాహన లేక, ఒక అధికారి కూడా ఉండి అవగాహన లేక ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్లు చేయడము. నేను ఇదే విషయాన్ని కలెక్టర్ గారికి మొన్న గ్రీవెన్స్ డేలో కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు కూడా ఈ పోలీస్ క్వార్టర్స్ ఏవైతే ఉన్నదో ఇది కూడా శిథిల వ్యవస్థకు ఉన్నది. దాంట్లో కూడా ఎవరు కూడా ఉండడం లేదు. ఇవన్నీ కూలగొట్టేసేయాలి. ఆ ఎంఈఓ ఆఫీస్ కూడా ఇప్పటికీ నీళ్లు కారుతున్నాయి, వర్షం వస్తే కురుస్తుంది, అది కూడా అందులోనే ఉంటున్నారు. ఇవి మండలానికి మండలానికి సంబంధించిన కార్యాలయాలు, హాస్టల్ అనుకో, పోలీస్ క్వార్టర్స్ అనుకో, ఇవన్నీ కూడా తక్షణమే ఇవన్నీ డిస్మెంటల్ చేసేసి ఇది ఓన్లీ క్రీడా ప్రాంగణం మాత్రమే అని గుర్తించాలని చెప్పేసి ఇక్కడ ఉన్నాయన్నీ కూడా డిస్మెంటల్ అతి త్వరలో డిస్మెంటల్ చేసేయాలి. చేసేసి గ్రామాన్ని ఈ బీబీనగర్ మండలానికి సంబంధించిన క్రీడా మైదానంగా దీన్ని డెవలప్ చేయాలి. ఇప్పుడు క్రీడలో రాణించాలంటే కనీసం మనకు మైదానం అనేది ఉండాలి. క్రీడలో మన తెలంగాణ మొత్తం వెనుకబడిందంటే ఇగో ఇటువంటి కొంతమంది కొంతమంది సన్యాసుల వల్ల, ఇక్కడ నేను ఎవరిని పేరు పెట్టి చెప్పను, కొంతమంది సన్యాసుల వల్ల, కొంతమంది పట్టుపర్వం లేని ప్రజాప్రతినిధులు అనుకో, మరి కొంతమంది అధికారులు అనుకో, వీళ్ళ వల్ల క్రీడలకు వెనుకబడింది. క్రీడకు మనకు ఆట స్థలాలు ఎక్కడ కూడా దొరకడం లేదు. ఉన్న ఆట స్థలంలోనేమో ఇష్టం వచ్చినట్టు కన్స్ట్రక్షన్లు చేయడము. మన తెలంగాణ మొత్తం కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారు కూడా క్రీడాని మన తెలంగాణలో ముందడుగు ఉండాలి, ముందు వచ్చేలాగా మనం చేయాలి, ప్రయత్నం చేయాలంటున్నారు. కానీ మనకు ఉన్న క్రీడా మైదానంలో ఇట్లాంటి కార్యాలయాలు పనికి సరే ఏదైనా ఉండని ఇట్లాంటి కార్యాలయాలు కట్టుకుంటూ పోతుంటే మన క్రీడా మైదానం ఏడుంటుంది, మనకు జాగాలు ఏడున్నాయి? ఉన్న జాగాలని కబ్జాలు చేసేది కరెక్ట్ సరైన పద్ధతి కాదు. కాబట్టి నేను ఏ పార్టీకి చెందినోను కాదు. ఒక గ్రామం బాగుపడాలంటే మెడల్ నుంచి కండువలు పక్కన పెట్టండి, అన్ని పార్టీలు ఐక్యతగా కలిసికట్టుగా మన గ్రామానికి పనిచేయండి. ఏ గ్రామమైనా సరే కూట్ల రాయి తీయనోడు ఏట్ల రాయి తీయమైనట్టు నీ గ్రామాన్ని ఫస్ట్ నువ్వు సర్దిద్దుకో. మన గ్రామానికి అన్ని పార్టీలు ఏకమై మన గ్రామం కోసం కొట్లాడి మన గ్రామం కోసము ఏ పనైనా సరే అన్ని పార్టీలు ముక్త కంఠంగా ఈ పని కావాలంటే అన్ని పార్టీలు కలిసి చేయాలి. మన ఊరిని మనమే కాపాడుకోవాలి, మన ఊరిని మనం రక్షించుకోవాలి. అలాగే మన ఇక్కడ క్రీడా మైదానాన్ని కూడా మనమే రక్షించుకోవాలి. దయచేసి అందరూ కూడా ఈ బీబీనగర్ గ్రామ ప్రజలందరికీ నేను ఒక్క విషయం తెలియజేస్తున్నా ఈ సందర్భంగా, మన మైదానాన్ని మనము కాపాడుకుందాం. ఇక్కడ ఉన్నాయన్నీ ఇమీడియట్గా డిస్మెంటల్ చేయమని చెప్పేసి మన గ్రామస్తులు అందరం కలిసి కూడా కలెక్టర్ గారికి మరొకసారి మొరబెట్టుకుందాము. అక్క ఇంకా అది కూడా వినలేకపోతే మనమే అందరం తలా చేసి డిస్మెంటల్ చేసి మనమే మన ఊరిని మనం కాపాడుకుందాం. దయచేసి అధికారులకు కూడా నేను ఒక చిన్న రిక్వెస్ట్, అయ్యా ఇక్కడ మాత్రం అన్ని అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి, ఇమీడియట్లీ ఇది డిస్మెంటల్ చేయండి. ఇది ఎప్పుడు కూడా కూలిపోయేది తెలియదు, ఇప్పటికే ఆల్రెడీ సగం మొత్తం పిచ్చలు ఊడిపోయినాయి, ఎప్పుడు కూలిపోయేది తెలియదు. మీరు దయచేసి ఒక్కసారి ఎంక్వైరీ చేయండి. నేను జాయింట్ కలెక్టర్ గారికి కూడా నేను వినతి పత్రం ఇచ్చినప్పుడు డిపిఓ గారు మేడంకు చెప్పారు, ఇమీడియట్లీ డిస్మెంటల్ చేయమన్నారు. ఇక్కడ జరిగేది ఎంఈఓ గారు కూడా ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేస్తుంటే కూడా డిఓ గారికి ఇమీడియట్లీ పిలిచి ఇది ఇమీడియట్లీ పని ఆపమన్నారు. ఇక్కడ పని ఆపేసారు, ఇది ఇప్పటివరకు డిస్మెంటల్ చేయలేదు. డిపిఓ గారికి నేను పలుమార్లు ఫోన్ చేసినా కూడా ఫోన్లో దొరకలేదు, ఆఫీస్కి వెళ్తే ఆఫీస్లో దొరకలేదు. మరి ఇది ఇంకా ఏ అధికారులు కూడా ఇట్లా పట్టుపరం లేకుండా ఉంటే ఎవరి కోసం మీరు పనిచేస్తున్నారు? మా ప్రజల కోసమే కదా, మా ప్రజల ధనమే కదా మీకు జీతాలు ఇస్తున్నది. మీరు ఇంకెందుకు పట్టించుకుంటలేరు? మేము ఇంతగానో మొరబెట్టుకుంటున్నాం కదా, ఎవరి స్వార్థం కోసం కాదు కదా, మీరు పనిచేసేది ప్రజల కోసమే. ఈ ప్రజలే మేము అందరం కలిసి మిమ్మల్ని అడుగుతున్నాము. ఇప్పటి వరకు కూడా మీరు చెల్లించలేదు. దయచేసి ఇప్పటికైనా చెల్లించి మా ప్రజలకు న్యాయం చేయండి.